హాయ్ అండి, welcome back to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేంది అక్క మూకుట్లో ఆకులు అలా చూపిస్తుంది అనుకుంటున్నారా? అందరికీ ఎంతో ఇష్టమైన పన్నీర్ కర్రీ రెసిపీ అండి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. పన్నీర్ కర్రీ చాలా బాగుంటుంది. ముందుగా పన్నీర్ ముక్కలు కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసి పక్కా పెట్టుకున్న ఫ్రెండ్స్. తర్వాత ఫ్రెష్గా ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేస్తే బాగుంటుంది. అల్లం వెల్లిపాయలు పొట్టు శుభ్రం తీసుకొని క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న. అలాగే తర్వాత మళ్ళీ కొన్ని టమాటాలు, కొన్ని ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం బగారాకు నూనెలో ఫ్రై చేసుకున్న ఫ్రెండ్స్. నూనె కొంచెం నెయ్యి కూడా వేసి ఫ్రై చేసిన. వీటితో పాటు ఇంకా కొన్ని బగారా సామాను కూడా వేసినండి. బగారా సామాను ఏంటి అంటే ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, కొంచెం కసూరి మేతి, ఇవన్నీ కూడా ఆ నూనెలో ఆ టమాటా ముక్కలతో పాటు ఫ్రై చేసిన ఫ్రెండ్స్. ఫ్రై చేసి ఈ మిక్సీ అన్ని దగ్గర ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి తర్వాత మళ్ళీ పోపు వేయడం కోసం రెండు ఉల్లిపాయలు కట్ చేసిన, కొంచెం బగారా ఆకేసి ఫ్రై చేసిన. అవి ఫ్రై అయిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పోపులో వేసిన ఫ్రెండ్స్. కొన్ని వాటర్, తగినన్ని వాటర్ పోసి దగ్గరికి అయ్యేదాకా ఫ్రై చేసిన. అగో ఫ్రెండ్స్, మంచిగా స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకా జీడిపప్పు అవి ఉంటే బాగుంటుంది, కానీ నా దగ్గర జీడిపప్పు లేదు, నేను వేయలేదు. నేను ఉన్న వాటితోనే కర్రీ చేసిన, అయినా కానీ చాలా బాగుంది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. అవి మీ పిల్లలకు కూడా బాగా ఇష్టమా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే మంచిగానే తిన్నారు. ఫస్ట్ టైం చేసినా కానీ మంచిగా నచ్చింది కర్రీ, బాగుంది. పన్నీర్ కర్రీ ఎట్లుంటుందో అనుకున్నా, కానీ చికెన్ కర్రీ లెక్క బాగుంది ఫ్రెండ్స్. చికెన్ మటన్ కంటే ఇది చాలా మంచిది హెల్త్కి. అప్పుడప్పుడు ఇంకా నేను చేద్దామని అనుకున్నా. మీరు ఫ్రెండ్స్, మీరు కూడా చేస్తారు ఇట్లనే? నేనైతే ఉన్నవాటితో చేసిన. ఇక అది ఫ్రై అయ్యే దగ్గరకు వచ్చినాక పన్నీర్ ముక్కలు దాంట్లో వేసి కొంచెం గరం మసాలా, కొంచెం కారం ఉప్పు వేసి బంద్ చేసిన ఫ్రెండ్స్ గ్యాస్. ఇంకా ఫ్రెండ్స్ మీరేం చేస్తారు, ఏం చేస్తున్నారు? పన్నీర్ కర్రీ మీరు ఎట్లా చేస్తారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను ఇట్లా చేసిన, కానీ మంచిగానే వచ్చింది. నేను ఆ కర్రీ కాగానే అందులోనే ఉంచను ఫ్రెండ్స్, వేరే గిన్నెలో షిఫ్ట్ చేస్తా కర్రీని. మీరు కూడా ఎట్లనే చేస్తారా? నా దగ్గర స్టీల్ గిన్నెలు అట్లాంటివి ఏం లేవు, చిన్న చిన్న స్టీల్ బౌల్స్ ఉంటే కర్రీ కాగానే నేను అందులో షిఫ్ట్ చేసుకుంటా. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఈ కర్రీ చాలా బాగుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుంది. Yummy yummy paneer curry ready friends. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటండి, ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.